మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ Tollywood Box Office లో.
ఇద్దరు కలిసి పైకెళ్దురు గాని నీ పిల్లల్ని ఏమి చేయకూడదు అని అనుకున్నాను. కానీ నీ కూతురు తెలుసుకోకూడని కొన్ని నిజాలు తెలుసుకొని నన్నే బెదిరించాలని చూసింది. అయినా నీకు తెలుసు కదా, నా గురించి నిజం తెలిసిన వాళ్ళు ప్రాణాలతో ఉండరు, నేను ఉండనివ్వను. అయినా నిన్న నీ కూతురు అచ్చం నీలాగే మాట్లాడింది. ఒక్క క్షణం అది నువ్వేనేమో నాకు అనుమానం కూడా వచ్చింది. నీకు తోడుగా త్వరలోనే నీ కూతుర్ని కూడా పంపిస్తా. అప్పటిదాకా జాగ్రత్తగా ఉండు.
ఏయ్ మను మను మను, లేదు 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 లేదు, అలా జరగడానికి వీల్లేదు. లేదు
ఏమి జరిగినది బాలిక? అసలు నీవు ఏమి చేసితివి?
లేదు
మేము లేని సమయమున ఏమి చేసి నీ కూతురు ప్రాణము పైకి తెచ్చితివి?
లేదు లేదు, అమ్ముకేం కాకూడదు, ఏం కాకూడదు.
అసలు నీ కూతురికి నిజము తెలియడమేమిటి? ఆ బాలిక నీ వలె ప్రవర్తించడం ఏమిటి? అసలు నిన్న పౌర్ణమి అంటే ధూమ్తత. ఎంత పని చేసితివి బాలిక? సరిదిద్దుకోలేని తప్పిదము చేసితివి. ఈ తప్పిదమునకు మూల్యము నీ కూతురి మరణమే అయితే.
లూజ్, చూసుకుని నడవచ్చు కదా.
ఏ మీరు చూసుకొని నడవచ్చు కదా. ఏ
ఏంటి,
ఇంకోసారి డాష్ ఇవ్వండి. ఏంటి అలా చూస్తున్నారు? మీకోసమే చెప్తున్నా. ఎప్పుడు చూసినా గుర్రం అని ఉంటారు కదా, ఇప్పుడు కొమ్ములు కూడా వచ్చాయంటే చూడలేక చావాల్సింది నేనే కదా. ఇంకోసారి డాష్ ఇమ్మని చెప్తున్నా.
నాకెందుకు కొమ్ములు వస్తాయి?
అయ్యో, ఒక్కసారి తల కొట్టుకుంటే కొమ్ములు వస్తాయని కూడా తెలియని మనిషిని పెళ్లి చేసుకున్నానే. ఎందుకు దేవుడా నాకేమీ తెలియని ఇలాంటి భర్తనిచ్చావు?
నీకెవరూ ఇవ్వలేదు. నీకు నువ్వే వచ్చి ముసుగేసుకుని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు.
మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ పెళ్లి టాపిక్ తీయద్దు అని.
నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గరికి రావద్దని, నాతో మాట్లాడొద్దని, నా కంటికి కనిపించొద్దని.
ఆ టాపిక్ తీయొద్దని చెప్పాను మీకు? నా మీదకే వస్తారా? పని చెప్తాను. ఎస్ ఎస్, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా. ఎస్ ఎస్, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా.
మిస్సమ్మా, మిస్సమ్మ ఆగు.
ఎస్ ఎస్, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా.
చూడు మిస్సమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దూరంగా ఉండమని. నువ్వస్సలు వినటం లేదు. నేను చెయ్యాల్సిన పనులు చాలా ఉన్నాయి. నీతో గొడవ పడ్డానికి నాకు టైం లేదు. నువ్వు ఇంట్లో ఉండటం కూడా నాకిష్టం లేదు. మా అమ్మా నాన్న కోసం భరిస్తున్నాను. నా కోపం వస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. అందుకే నీ మంచి కోసమే చెప్తున్నా, నాకు దూరంగా ఉండు. ఏంటి అర్థమైందా? అర్థమైందా? చచ్చే ఏంటి?
చెయ్యి తీస్తారా?
నీ చెయ్యి నేను తీయటం ఏంటి?
నా చెయ్యి కాదు, మీ చెయ్యి అక్కడ.
అది నేనెప్పుడు?
మిస్సమ్మ ఈ ఇంటి కోడలు. ఇంకోసారి నువ్వు నా ఇంటి వైపు చూడకూడదు, మాకు దూరంగా వెళ్ళిపో.
అమ్మా, మీకు నచ్చినట్టు కాఫీ చేసి తీసుకొచ్చానమ్మా, తీసుకోండమ్మా. అసలు మీరు నిన్న రాత్రంతా మీరు ఎక్కడున్నారమ్మా? అమ్ము తిరిగొచ్చి మీరు రాకపోయేసరికి ఎక్కడ మీరిక ఈ ఇంటికి రారేమో అని టెన్షన్ పడిపోయానమ్మా. ఆ అమ్ము ఒంటరిగా వచ్చి చీడపురుగు బయట వదిలేసొచ్చానని ఏదేదో మాట్లాడిందమ్మా. అమ్ము మాట్లాడింది మీ గురించే మాట్లాడిందని నాకర్థమైందమ్మా.
అమ్ము, అమ్ము,
మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉందమ్మా. మళ్ళీ మిమ్మల్ని ఈ ఇంట్లో ఇలా చూస్తాననుకోలేదమ్మా.
ఇంకోసారి ఇలా అనుకుంటే చంపేస్తాను. ఈ ఇల్లు నాది, అమర్ నావాడు. నేను ఈ ఇంటి కోడల్ని, ఈ ఇల్లే నాది. నేను ఇక్కడికి రాకుండా ఎక్కడికి వెళ్తాను? అమర్ నేను ఒకటి కాకుండా ఎవ్వరూ ఆపలేరు. అమర్ తలరాతలో ఎవరున్నా బ్రతుకులో మాత్రం నేనే ఉంటా.
అమ్మో త్వరగా రా.
అంజు, అసలు డాడీకి నువ్వేం గిఫ్ట్ ప్లాన్ చేసావో చెప్పనే లేదు.
అవునంజు, మాకేదో చాలా చిన్నగా చెప్పి నువ్వేదో చాలా పెద్దగానే ప్లాన్ చేసినట్టున్నావు కదా. అరే
అంజు, మాకంటే నీ గిఫ్ట్ గ్రాండ్ గా ఉంటే అస్సలు ఒప్పుకోం.
ఒప్పుకోకుంటే మీరు కూడా మీ బ్రెయిన్ యూజ్ చేసి ప్లాన్ చేసుకోవచ్చు కదా.
మమ్మల్ని బ్రెయిన్లెస్ అంటావా నిన్ను?
వద్దు.
సరే, ముందు ఏం గీసావో చూపిస్తావా లేదా?
అంజు చాలా బాగుంది.
డాడీని సర్ప్రైజ్ చేద్దామని ఇద్దరి డ్రాయింగ్ గీసా. డాడీ మంచిగా ఫ్రేమ్ కట్టించుకుంటారు.
సరే సరే, పదండి వెళ్దాం.
తీసుకో అంజు, రండి వెళ్దాం.
పదండి.
హాయ్ ఆంటీ, ఏంటి నైట్ అంతా కనిపించలేదు?
ఎక్కడికి వెళ్ళారు?
నువ్వు కొడైకెనాల్కి వచ్చింది మా అమ్మని చంపడానికి. ఆంటీని ఏదో అన్నా అని చెప్పారు, నాకేమో ఏమీ గుర్తులేదు. ఎలా? సరే సారీ చెప్పేద్దాం.
సరే ఆంటీ, డాడీని సర్ప్రైజ్ చేయాలి. Bye.
Bye aunty.
Bye aunty.
ఏంటంటే అలా చూస్తున్నారు? నిన్న జరిగిన దాన్ని మనసులో పెట్టుకోకండి. నిన్నేదో అలా జరిగిపోయింది, నేను మర్చిపోయా, మీరు మర్చిపోండి. తెలుసు కదా మీరంటే నాకు ఇష్టమని. ఏంటంటే అంతలా భయపడుతున్నారు? ఏంటి మీరు నన్ను చూసి భయపడుతున్నారా? మీరు మరీ ఆంటీ. సరే, ఫాదర్స్ డే సెలబ్రేషన్ చేయడానికి లేట్ అవుతుంది, వెళ్తాను. మీరు రావడం లేదా?
వస్తాను.
సరే ఆంటీ, వచ్చేయండి.
త్వరగా రావయ్యా స్వామి. ఇక్కడే
ఏంటయ్యా రాత్రి పొద్దున అనగా డెకరేషన్ మొదలు పెట్టావు, ఇంకా చేస్తూనే ఉన్నావు.
అయిపోతుంది అయిపోతుంది సార్.
ఏమైపోతుంది?
ఇంత చేసావు కదా చాలే.
అమ్మో, ఇల్లంతా డెకరేషన్ ఉండాలని అంజలి పాప ఆర్డర్ మేడం. ఆ ఆర్డర్ ఫాలో కాకపోతే నా పని అవుట్. అమ్మో.
ఏ పిల్లలు జాగ్రత్త, అరే జాగ్రత్త,
పడిపోతారు, మెల్లగా జాగ్రత్త.
ఏంటి పొట్టి బుడంకాయ, రాతోడిని బాగా భయపెట్టేశావంట?
లేదంటే రాథోడ్ చెప్పిన పని పూర్తిగా చెయ్యడు తాతయ్య.
మిస్సమ్మ, డెకరేషన్ ఎలా ఉంది?
ఏమైంది మిస్సమ్మ అలా ఉన్నావు?
అసలు ఏమైంది? మిస్సమ్మ ఏం మాట్లాడకుండా అలా వెళ్ళిపోతోంది?
అబ్బా, ఓ సారీ.
ఇది నాది, నా పర్మిషన్ లేకుండా ఎలా ఓపెన్ చేస్తావు?
సారీ అంజు, అది ఏదో డ్రాయింగ్ లా ఉంటే చూద్దామని.
ఏదైనా సరే నా వస్తువులు నా పర్మిషన్ లేకుండా ముట్టుకోకు.
సరే.
అంజు, మిస్సమ్మతో అలా మాట్లాడొచ్చా?
మోసం చేసే వాళ్ళతో మాట్లాడొచ్చు.
మిస్సమ్మ, అంజు వాళ్ళ డాడీని సర్ప్రైజ్ చేయాలనుకుంది, అందుకే అలా అనింది.
అయినా సర్ప్రైజ్ మీ డాడీ కదా అంజు, నాకు కాదు కదా. నాకు చూపించంజు.
నేను చూపించను, నీకైతే అస్సలు చూపించను.
సరే, గిఫ్ట్ ఇస్తావు కదా, అప్పుడు ఎలా చూపించకుండా ఉంటావో నేను చూస్తా.
నువ్వెలా చూస్తావో నేను చూస్తా.
నా కూతురికి ఏం కాకూడదు గుప్తా గారు. మను అన్నంత పని చేస్తుందని నాకు చాలా భయంగా ఉంది. ప్లీజ్ గుప్తా గారు, నా కూతురికి ఏం కాదని చెప్పండి.
విధిని ఎదిరించే ప్రయత్నము చేసినచో పరిణామములు చాలా తీవ్రముగా ఉండునని నేనేనాడో నిన్ను హెచ్చరించి తిని బాలిక. అయినను నీవు నా మాటను లక్ష్య పెట్టకుండా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నిర్ణయము తీసుకుని ఆచరించితివి. మరి తప్పిదమునకు మూల్యము చెల్లించవలెను కదా.
మీకు దండం పెడతాను గుప్తా గారు, ప్లీజ్ నా కూతురికి ఏం కాకూడదు. దాన్ని కాపాడుకునే శక్తి నాకు ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్.
ఏమి చేసెదరో వీక్షించెదా, ఏమి చేయవలనో యోచించెదా. ప్రస్తుతమునకు నీ పిల్ల పిచ్చుకలు నీ పతిదేవునకు పితృదినోత్సవ సంబరములు జరుపుచున్నారు. వీక్షించి ఆనందించెదము. రమ్ము.
అమ్మగారు, హాల్లో సెలబ్రేషన్స్ మొదలవుతున్నాయి, పదండి.
కింద వాళ్ళు సంబరాలు జరుపుకుంటూ ఉంటే నేనొచ్చి చప్పట్లు కొట్టాలా? నేను కిందకు వెళ్తే ఆ భాగమతి కావాలని అమర్కి దగ్గరైనట్టు తనవాడైనట్టు ఎక్స్ట్రాలు చేస్తుంది. అది నేను చూడలేను.
ఇప్పుడు కానీ నేను వెళ్తే గొడవ చేస్తుంది, వద్దులే.
ఆరు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నేను కంటోన్మెంట్కి వెళ్ళాలి.
అబ్బా, 2 నిమిషాలు ఆలస్యం అయితే ఏం కాదులేండి, సైలెంట్ గా ఉండండి.
ఆరు, ఏంటి?
టాడా!
చాలా బాగుంది, thanks నాన్న.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 నిమిషాలకు మీ Tollywood Box Office లో.